This wonderful scene అండి మూవీ నుంచి, కానీ I want you to see this. నేనేం మాట్లాడను.
Sure. You winced when they touched your neck. Did your right hand hurt?
Yeah, like it was on fire.
It's not just a fracture. Something is pressing on her spinal cord. Even the move to the board could shift the object, leading to permanent paralysis.
So ఇది ఎందుకు అంత ఇంపార్టెంట్? సో యాక్సిడెంట్స్ అయినప్పుడు మన సినిమాల్లో చూసినప్పుడు యాక్సిడెంట్ అయిన పట్టుకొని పటపట హాస్పిటల్కి పరిగెట్టేస్తూ ఉంటారు. No, don't do that. వెంటనే అంబులెన్స్లు కాల్ చేయండి. అండ్ పేషెంట్ పడిపోయినప్పుడు నెక్ని ఇమ్మొబిలైజ్ చేయండి, మూమెంట్లు ఇవ్వకండి. సో మూమెంట్లు ఎందుకు ఇవ్వకూడదు అంటే ఒక్కోసారి ఇక్కడ ఇరిగిందని మీకు ఎలా తెలుస్తుంది? సో స్టెబిలైజ్ చేసి నెక్ని కాలర్ పెట్టండి అక్కడ ఉంటే, ఆర్ బ్రేస్ పెట్టండి, సపోర్ట్ ఇవ్వండి, ఆర్ టేప్ అయినా మూమెంట్ లేకుండా ఇలా పెట్టియండి. సో that ఒక్కొక్కసారి ఏంటంటే ఎముక ఏమైనా ఇరిగినా అక్కడ నొక్కేసింది అనుకోండి.